తీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విభుశేఖర భారతీం. చెప్పండి అందరూ, అందరూ చెప్పండి. శారదా శారదాంభోజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియా కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే.
శారదా
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణ పూర్ణ ధన్వానౌ ధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం దధానం భక్త వరదం దత్తాత్రేయం నమామ్యహం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ వచ్చిన వాళ్ళు చేయలేకండి. ఎంతమందికి వచ్చి శ్లోకం? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. వెరీ గుడ్. ఇంకా 3 4 5 6 7 8 వచ్చి నేర్పుతావా? వచ్చా నీకు? సగమే వచ్చా? పూర్తిగా లేకపో. ఇప్పుడు ఓహో అక్కడ కూడా ఎవరికి వచ్చాడు వాడు చేయలేపారు. గురు బ్రహ్మ ఎవరికి వచ్చా? అక్కడ వచ్చిన వాడు చేయలేపండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాని వారు నేర్చుకోవాలి అంతే కదా. రాకపోతే నేర్చుకోవాలి. మనకు వచ్చినవన్నీ వాళ్ళకి రావు, మనకు వచ్చినవి మనకు రావు. నేర్చుకుందాం. నాకు ఆనందం ఏంటి కూర్చున్నాను, అక్కడంతా అనుభవం ఉన్న పెద్దవాళ్ళు కూర్చున్నారు. ఇప్పుడు నేను ఉపన్యాసము అక్కడ కోసం చెప్పాలా ఇక్కడ కోసం చెప్పాలా? అక్కడేమో తెలిసిన వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడేమో తెలుసుకోవాలనే ఇష్టం ఉన్న వాళ్ళు కూర్చున్నారు. ఏదన్నా మీకోసం చెప్పనా వాళ్ళ కోసం చెప్పనా? అంటే కొన్ని వాళ్ళకి కొన్ని మీకు చెప్పమంటాం అంతే కదా. సరే. మొట్టమొదట పిల్లలు ఇక్కడ కూర్చున్నారు, అక్కడ కొంతమంది కూర్చున్నారు. శిష్యులలో 3 రకాలు 2 జాతులు ఉంటారు. ఏముంటారు? ఎన్ని రకాలు, ఎన్ని జాతులు? 2 జాతులు. ఒకసారి చెప్పండి. 3 రకాలు ఎవరయ్యా అంటే ముసలాగ్ర, మృత్పిండ, కుశాగ్ర. ఇవి 3 రకాల విద్యార్థులు. ఇక 2 జాతులు ఉంటారు. ఎన్ని ఉంటాయి? మేష, మహిష. ఇవి 2 జాతులు. ఇంతకు మించి కొత్తగా ఒక విద్యార్థి కానీ ఒక సభలో నేర్చుకునే పెద్దవాడు కానీ చిన్నవాడు కానీ ఇంకెవరు ఉండరు. ఈ 5 రకాలు, 3 రకాలు, 2 జాతులు అంతే. ఎక్కడైనా సరే ఈ సభలో ముందు కూర్చున్నా నేనైనా మీరైనా ఈ సర్కిల్లోనే పెట్టాం, దీంట్లోనే ఉంటాం. ఏమిటి ముసలా ఇందులో రోకలు తెలిసిన వాళ్ళు ఎంతమంది చేయలేకండి. రోకలు, రోలు, రోకలి. అమ్మ మీరు దంచి దంచి చేతులు లేకుండా మర్చిపోయారేమో. రోలు తెలిసిన వాళ్ళు ఉన్నారా? గ్రైండర్ కాకుండా, మిక్సీ కాకుండా రోలు, రోకలి ఈ రెండు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏరా మీకు తెలియదా రోలు రోకలి? సిగ్గుపడుతున్నారా? ఒక పెద్దవాళ్ళు వాళ్ళే మనం ఎంతో కానీ తెలిసిన వాళ్ళు ఎత్తండి, తెలియని వాళ్ళు వద్దు. రోలు రోకలు తెలుసు కదా. ఓకే, మిక్సీ తెలిసిన వాళ్ళు చేయలేకండి. ఏరా ఇంత ధైర్యంగా లేపారు అంటే రోలు రోలు పనికిరాదు కదా. నిజమైన రుచి రోలు రోకల్లోనే. సంక్రాంతి పండగ తెలిసిన వాళ్ళు చేయలేకండి. మీలో సంక్రాంతి పండగ తెలుసా మీ అందరికీ? భోగి, సంక్రాంతి, మూడోది ఏంటి? కనుము. ఏమనాలి? కనుము. కనుమ కాదు, కనుము అనాలి. అలవాటు మనకి కనుమ అంటాం. కనుము తర్వాత వచ్చేదాన్ని ముక్కనుము. Very good. నేను గట్టిగా చెప్పట్లు, పిల్లలు ఎంత బాగా చెప్తున్నారు. కనుము, ముక్కనుము. ఓకే. భోగి రోజు ఏం చేస్తారు ఎవరికైనా తెలుసా? భోగి పండుగ వస్తారు. గుడ్. అయ్యా ఒకసారి ఇంకా కొత్త బట్టలు వేసుకోవాలి. మంచి కరెక్ట్ పర్సన్. గట్టిగా. ఇంకా కోడి పందాలకు వెళ్ళాలి, గాలి పట్టాలకు వెళ్ళాలి. గట్టిగా ఒకసారి. ఇంకా
భోగిమంట.
అయ్యా వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. పిండి వంటలు. నెక్స్ట్ ఇంకా ముగ్గులు వేయాలి. గట్టిగా. అద్భుతం, అద్భుతం. ఇంకా ఇక నేను ప్రవచనం చెప్పక్కర్లా, అన్ని మీరే చెప్పేస్తాను. ఇంకా భోగి మంటలు గట్టిగా. గుడ్. ఇంకా ఆడుకోవడానికి వస్తాయి గట్టిగా మీరు కొట్టండి అమ్మా. ఇంకా ఏముంటాయా? ఇంకా ఇంకేమైనా గుర్తుందా? వాళ్ళకి ఇంకా అంతా తెలియదు. ఇంకా ఇంకా అవునా? ఎందుకు చేయాలి ఆవులకి ఎందుకు పూజ? గోమాత. Very good.
రైట్. ఇది మొత్తము పండగకి మూలమైనటువంటిది సంక్రాంతికి, అవునా? ఇందులో మనకి 5 భూతాలు ఉన్నాయి. ఒక్కసారి మనందరి పుట్టుక ఎలా జరిగింది, ఎవరెవరిని గౌరవించాలి, ఎవరిని మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలి ఒక్కసారి చెప్పుకుందాం. మనందరం ఎక్కడి నుంచి వచ్చామమ్మా? అమ్మ కడుపులో నుంచి వచ్చాం, అవునా? ఎక్కడి నుంచి? పాపం ఇంత చిన్న పురుగు వస్తే మనకు నొప్పి ఉంటుందా? బాధ కష్టం ఉంటుంది కదా. మనం పుడితే ఆ తల్లి బతికుంటుందో చచ్చిపోతుందో తెలియదు. కడుపులో ఉన్నవాడు బయటకు వచ్చిన దాకా నమ్మకం లేదు. ఎన్నో కష్టాలు పడి, ఇబ్బందులు పడి తాను బతికుంటుందో లేదో కూడా తెలియకుండా ఆ తల్లి ఈ ప్రపంచంలో తల్లి రక్తం బయటకు రాకుండా వచ్చిన వాడు ఒక్కడు కూడా ఉండడు. ఏమా మాతృ రక్తం చూడకుండా బయటకు వచ్చిన వాడు ఎవ్వడు ఉండడు. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చాం అమ్మ? ఒకసారి గట్టిగా నిలువుగా ఇట్లా నడుము పెట్టుకోండి. అందరూ అందరూ స్టిఫ్గా కూర్చోండి. కూర్చోండి. మీకోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మనందరికీ జన్మనిచ్చినటువంటి తల్లిని అక్కడ ఉన్న వాళ్ళు కూడా నడుము నిటారుగా పెట్టుకొని ఒక్కసారి మీ అమ్మగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మాతృదేవో భవ, మాతృదేవో భవ, మాతృదేవో భవ. ఫస్ట్ తల్లికి దండం పెట్టుకోవాలి లేవంగానే. ఎందుకు? తన జీవితాన్ని కూడా లెక్క పెట్టకుండా ఆస్థాంతాన ప్రసూతి కాల సమయే దుర్వార శూలవ్యథ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి. ఒక సంవత్సర కాలం పాటు మనకి దోమ కుట్టినా ఈగ కుట్టినా కొనుక్కునే శక్తి మనకుందా? ఆ తల్లే మనల్ని అక్కడ పడుకోబెట్టి ఎప్పటికప్పుడు పాపం ఆమె అన్నం తిందామని వెళ్ళంగానే వీడు బాత్రూమ్కి వెళ్తాడు. వచ్చి శుభ్రం చేసుకుంటూ కడుక్కుంటూ తుడుచుకుంటూ మనందరినీ మన తల్లి అలా చూస్తేనే మనం పెరిగాం, అవునా? ఒక సంవత్సరం పాటు ఆ మంచం మీద అలా పడుకోని ఉంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేసి వాడికి నోట్లో అన్నం పెట్టి రకరకాలైనటువంటి సేవలు చేసి ఆ చిన్న శిశువుని కాపాడితే ఇవాళ మీ ఇష్టం వచ్చినట్టు ఎగిరే స్థాయికి, మాట్లాడే స్థాయికి, అల్లరి చేసే స్థాయికి, గోల చేసే స్థాయికి వచ్చారు. వచ్చారంటే ఎలా వచ్చారు? నాన్న ఆడవాళ్ళ బ్యాచ్ వచ్చేది అటు వచ్చేది పోరా, రా ఇటు, అటు వచ్చేది రా రా రా, రా, వచ్చే అయిపోయింది. ఈసారి అటు తిరిగితే వెళ్ళిపోతాం, సరేనా? రైట్.
ఎంత కష్టపడితే ఆ తల్లి జన్మనిచ్చింది కదా, మొత్తం సంవత్సరం పాటు అన్ని విధాలా మనల్ని కాపాడుతూ వచ్చింది కదా. అక్కడ ఉన్న వాళ్ళని కూడా అక్కడికే పంపిస్తా నెక్స్ట్. వాడిని పట్టించుకుంటే వాడి తప్పు లేదు, వాడిని పట్టించుకున్న వాడిని బస్సు పంపిస్తా. వాడు ఎలా అయినా మనకు అర్థమైపోయింది ఆ కేసు. ఈ కేసు ఇప్పుడు అర్థమవుతుంది, అది పంపించేస్తా. ఎంతో తపస్సులాగా కడుపులో పెట్టుకొని ఆ తల్లి మనందరికీ జన్మనిచ్చింది కదా, సంవత్సరం పాటు కాపాడింది కదా, ఎన్ని రకాల మలమూత్రాలు చేసినా ఇచ్చేసింది కదా. కాబట్టి ఆ తల్లి రుణం ఎవ్వరు ఈ ప్రపంచంలో తీర్చుకోలేడు. నడుము లేకుండా ఒకటేనే, నడుము స్ట్రైట్ ఉండాలి. నేను నడుము వచ్చినప్పుడు మీరు నడుము వచ్చారు, సరేనా? నాకు మీకు పోటీ, ఎవరు ఎక్కువసేపు నడుము వంచకుండా కూర్చుంటారు. ఏంటి, నాకంటే మీరు స్ట్రాంగ్ కదా, అవునా కదా? నేను చాలా పెద్దవాడిని, మీరు యంగ్స్టర్ పిల్లలు, అవునా? చూద్దాం మీ నడుములో బలం ఉందా, నా నడుములో బలం ఉందా. వాళ్ళ ఉపన్యాసం అయ్యేటప్పుడు తేలిపోవాలి. Okay right. ఇప్పుడు చెప్పండి, తల్లికి రోజు నమస్కరించాలా? ఓకే. మీరు అన్నం తింటున్నారు, అల్లరి చేస్తున్నారు, ఏముంటే చేస్తున్నారు? శరీరం ఉంటేనే చేస్తున్నారు కదా. అంటే మీరు శరీరంతో చేసే అల్లరి, ఆనందము అన్నీ కూడా ఎవరిచ్చిన అనుగ్రహం? తల్లి ఇచ్చిన అనుగ్రహం, అవునా? కాబట్టి రోజు లేవంగానే అమ్మా, ఈ ప్రపంచంలో ఎవడైనా కోట్లు సంపాదించవచ్చు, శరీరం ఉంటే సంపాదిస్తాడా, శరీరం లేకపోతే సంపాదిస్తాడా? శరీరం ఉంటే సంపాదిస్తాడు. వాడు కోట్లు సంపాదించినా కోట్లు సంపాదించే శరీరాన్ని ఇచ్చింది ఎవరు? తల్లిదండ్రులు, అవునా? తల్లి అక్కడి నుంచి వచ్చారు కదా. ఓకే. మనం ఏదైనా మంచి పని చేసాం, మన ఫ్రెండ్కి ఒక చాక్లెట్ బిస్కెట్ ఏదో మంచి పని చేసాం, ధర్మం. ఏమంటారు? మంచి పని చేస్తే ధర్మము. నువ్వు ఈ ధర్మం చేయాలన్నా, గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టాలన్నా, దేవుణ్ణి తలుచుకోవాలన్నా ఎప్పుడు తలుచుకుంటావు? శరీరం ఉంటే తలుచుకుంటావు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధన. ఏ ధర్మం ఆచరించాలన్నా శరీరం ఉండాలి. ఇచ్చింది ఎవరు? కానీ వాళ్ళకైనా, ఇది మీకే కాదు వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అర్థమైందా? తల్లి. అందుకని తల్లిని ఎప్పుడూ గౌరవించాలి. తల్లిలోకి తండ్రిలో నుంచి ప్రవేశిస్తాడు మనిషి. అంటే తల్లి కంటే ముందే ఎక్కడుంటాడు జీవి అంటే తండ్రి కడుపులో ఉంటాడు. తండ్రి కడుపులో అయితే తల్లి కడుపులో పెట్టాడు. కాబట్టి తండ్రికి నమస్కరించాలి. ఒకసారి గట్టిగా కూర్చొని పితృదేవో భవ, పితృదేవో భవ. అందరూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇది పితృపక్షం అంటారు. ఈ సమయంలో పెద్దలను తలుచుకోవాలి. ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. తలుచుకుంటే పెద్దల్ని తలుచుకున్నటువంటి వాళ్ళు ధన్యులవుతారు. పితృదేవో భవ. మూడు, ఇవాళ మనం ఇక్కడ కూర్చున్నాం. నేను మీకు మాట్లాడేది అర్థమవుతుందా? ఏమా వాళ్ళకి నేను మాట్లాడేది అర్థమవుతుందా? కానీ మీకు నాకు మధ్యలో గురువులు ఉన్నారు తెలుసా? ఇప్పుడు గురువు వల్ల మీరు వింటున్నారు. చిన్నప్పటి నుంచి మీ అమ్మ వాళ్ళు ఆ నుంచి అక్షరాలు మాటలు అన్నీ నేర్పించకపోతే మీరే ఎక్కడో చైనాలో పుట్టారనుకోండి, మీకు ఈ భాష అర్థమవుతుందా? నేనేం మాట్లాడుతున్నానో తెలుస్తుందా? తెలియదు, తెలియదు. కానీ సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తమ అగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యం. శంకరాచార్య వారు చెప్తారు ఈ శ్లోకం. ఇప్పుడు నేను చెప్పేవన్నీ మీకు అర్థమవుతున్నాయి, మీరు మాట్లాడేది నాకు అర్థమవుతున్నాయి. నేను చెప్పేది మీకు అర్థం అవ్వాలన్నా, మీరు మాట్లాడేది నాకు అర్థం అవ్వాలన్నా మధ్యలో ఎవరో ఒక గురువులు నాకు మీకు కామన్ గా ఉండే చదువుని నేర్పించి ఉండాలి. అది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, స్కూల్లో గురువులు కావచ్చు. వాళ్ళందరినీ ఆచార్యులు అంటారు. నేను చెప్పే మాట దేని వల్ల అర్థమవుతోంది? మీకు తెలియకుండానే ఇప్పుడు మీ అమ్మ ఇక్కడ ఉందా లేదా? మీకు నేను చెప్పిన మాట అర్థమవుతుందంటే మీ అమ్మగారు, నాన్నగారు, పెద్దలు, తాతయ్యలు, మామలు అందరూ ఉన్నారా లేదా? వాళ్ళు ఉంటేనే కదా మీకు అర్థమవుతుంది. అందుకని ఒక్కసారి మనకి చదువు చెప్పినటువంటి గురువులు చిన్నప్పటి నుంచి ఎవరెవరి వల్ల మనకి విజ్ఞానం వచ్చి వాళ్ళ నాలుగు మాటలు వినగలుగుతున్నాం, తిరిగి చెప్పగలుగుతున్నామో వాళ్ళకి నమస్కారం చేసుకుందాం. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. తర్వాత తర్వాత చెప్పే రమ్య చెప్పే మైకెత్తాను నీకు. నేను తర్వాత అనే పదం కానీ మీకు అర్థమైపోయింది, అందుకే నడుము వంగింది వాటిలే. చెప్పు ఓపిక లేదా? లేదా నడుము నడుము స్టిఫ్గా పెట్టు, స్టిఫ్ గుడ్ బాయ్. తర్వాత ఎవరు? అతిథి దేవో భవ.
అంటే మహేష్ బాబు అనుకుంటారు, అతిథి సినిమా ఉంది కదా, అది కాదు, ఈ అతిథి వేరు. మనకి తెలియకుండా, మనల్ని అడగకుండా ఉన్నట్టుండి మన దగ్గరకు వచ్చి మనకి మంచి చెప్పేది, మనతోటి మంచి పని చేయించేటటువంటి ఎవరినైనా అతిథి అంటారు. తిథి అంటే డేట్, దాంతో సంబంధం లేకుండా వచ్చే వాళ్ళు ఏమంటారు? అతిథి దేవో భవ. అతిథి దేవో భవ. అతిథి దేవో భవ. ఈ నలుగురిని ఎప్పుడూ మర్చిపోకూడదు. బాగుంది. ఎక్కడి నుంచి వచ్చాం? తండ్రి కడుపులో నుంచి వచ్చాం కదా. తండ్రి కడుపులోకి, తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చాం, తల్లిలోకి తండ్రిలో నుంచి వచ్చాం, తండ్రిలోకి ఎక్కడి నుంచి వచ్చాం తెలుసా? ఈ సంక్రాంతి పండగ ఇంత గొప్పది ఎందుకయ్యా అంటే, అన్ని ధాన్యాలు అక్కడ పోస్తున్నాయా? మొత్తం గడ్డి వాములన్నీ కనిపిస్తున్నాయి కదా, ధాన్యం అంతా ఇంటికి వచ్చింది కదా, వచ్చిందా? ఆ ధాన్యం తింటే తండ్రిలోకి వచ్చాం. అంటే మనం ఎక్కడున్నాం? తండ్రి కంటే ముందు ఎక్కడున్నాం? ధాన్యంలో ఉన్నాం. దాని ద్వారానే బలం, పుష్టి. అన్నం తింటే పుష్టి, అన్నం తినకపోతే పుష్టి ఎక్కడిదిరా? ఉందా? కాబట్టి మనం ఎక్కడి నుంచి తండ్రిలోకి వచ్చాము? ధాన్యంలో నుంచి వచ్చాం, అవునా? ఆ ధాన్యంలో అనేక మంది కొత్త జీవులు వచ్చారు, వీళ్ళు ఎక్కడెక్కడ పుట్టబోతున్నారో అనే ఆనందంతో చేసుకోబోయే పెద్ద పండగే సంక్రాంతి పండగ. గట్టిగా భవిష్యత్తు తరం రాబోతోంది. ధాన్యంలో పుట్టబోయేటటువంటి తర్వాత తరం అంతా కూడా నిక్షిప్తమై ఉంది. అందుకని దీన్ని సంక్రాంతి పండగ, రైతుల పండగ. రైతు ఏం చేస్తున్నాడు? ఉత్తర తరాన్ని ఉత్పాదన చేస్తున్నాడు ధాన్యం ద్వారా. అందుకని రైతుల పండగ. ఇందాక వాడు చెప్పాడు, గట్టిగా ఒకసారి చప్పట్లు, రైతుల పండగ. ఆ ధాన్యంలో ఎక్కడి నుంచి వచ్చావు? చెట్టు ఉంటే వచ్చావా? చెట్టు లేకపోతే వచ్చావా? చెట్టు ఉంటే వచ్చావా? ఎవరో వస్తారు కొన్ని రకాల అట్టా పుస్తకాలు పట్టుకొని, హిందువులు ఉత్త దద్దమ్మలు, చెట్లకి పూజ చేస్తారు, పుట్లకి పూజ చేస్తారు, రాళ్ళకి పూజ చేస్తారు అని మనల్ని వంక పెడుతూ ఉంటారు. ఇప్పుడు నేను పుట్టడానికంటే ముందు ఆ చెట్టులో నేను ఉన్నానా లేదా? అందరం ఉన్నామా లేవా? చెట్టులో ఉన్నాం కదా. మరి నీ పుట్టుకకి కారణమైనటువంటి చెట్టు యొక్క రుణం తీర్చుకోవాలి అంటే దేవతా వృక్షాల పాటు రుణం పెట్టుకుంటే ఈ జన్మలో పొరపాటున చచ్చిపోయి మోక్షం రాకపోయినా ఆ చెట్టుకి పూజ చేసిన రుణం వల్ల ఆ చెట్టుని ఆశ్రయించి మళ్ళీ భూమి మీద మనిషిగా ఉంటాం. అందుకని చెట్టుకి పూజ చేస్తాం మనం. చెట్టుకి ఎందుకు చేస్తాం పూజ గట్టిగా? అవునా? చెట్టులోకి వచ్చాం. చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? చెట్టు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? భూమి. భూమి ఉంటే చెట్టు ఉంది, భూమి లేకపోతే చెట్టు ఎక్కడ ఉంది? అవునా? ఎక్కడి నుంచి వచ్చాం అంటే నా తల్లి ఎలా కడుపు చీల్చుకొని నాకు జన్మనిచ్చిందో ఈ భూమి కూడా నేను వృక్షం రూపంలో ఉన్నప్పుడు తన పొట్ట చీల్చుకొని ఆ చెట్టుకి జన్మనిచ్చింది. ఆ రోజు నేను కూడా ఆ చెట్టులో ఉన్నాను. కాబట్టి భూమాత, మనం భూమిని మాత అని ఎందుకంటాం? అర్థమైందా? ఆ భూమిలో నుంచి కూడా మనం పుట్టాం. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. నేను ఎక్కడ పుట్టానో అది స్వర్గం కంటే కూడా గొప్పది. కారణం ఆ తల్లి పొట్ట చీల్చుకొని నాకు జన్మనిచ్చింది భూమి. కాబట్టి ఒక్కసారి భూమాతాకి, భూమాతాకి, భూమాతాకి. భూమి లేకపోతే మనం లేవు, చెట్లు లేవు, ఏమీ లేవు. అవునా? ఈ భూమిలో ఎక్కడి నుంచి మనం వచ్చాము? ఎడారుల్లో చెట్లు మొలుస్తాయా? ఎందుకు మొలవు? ఎందుకు మొలవు ఎడారుల్లో? మన నాయకంపల్లిలో 15 ఏళ్ల క్రితం ఈ భూమిలో ఒకటేసారి పంట వచ్చేది వరి. ఇప్పుడు ఎన్ని పంటలు వస్తున్నాయి? 2 పంటలు.